సంతోషమయ్యా, మీరు కష్టపడుతున్నారు, శ్రమ చేస్తున్నారు, మంచి బిల్డింగ్లు కడుతున్నారు. మీరు కట్టేది బిల్డింగ్లే కాదు, దేశ సంపద సృష్టిస్తున్నారు, రాష్ట్ర అభివృద్ధికి దోహదం చేస్తున్నారు. ఈరోజు మీ యొక్క కష్టం నేను చూశాను. ఐదు సంవత్సరాలైతే ఇసుక కూడా లేకుండా చాలా కన్స్ట్రక్షన్ మొత్తం ఆగిపోయింది. చాలా మంది భవన నిర్మాణ కార్మికులు దెబ్బతిన్నారు. ఇప్పుడు దానికి కూడా నేను వచ్చినప్పుడు, ఇంత మునుపు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఒకటిన్నర రెండు పర్సెంట్ డబ్బులు కూడా ప్రభుత్వం కాంట్రాక్టర్ నుంచి డబ్బులు సేకరించి మీకు భవన నిర్మాణ కార్మికులకు వెల్ఫేర్ ఫండ్ కోసం ఖర్చు పెడుతున్నాం. దాంట్లో కూడా కొంత డబ్బులు ఉంది. ఇప్పుడు మీరు చెప్పారు సెంటరింగ్ సామానం కావాలని, అవన్నీ ఇప్పిస్తాను. అదే మనం గేదెలు పట్టుకుంటా ఉన్నారు, అది కూడా వర్కౌట్ చేద్దాం. ఇవేం చేయాలో చేద్దారని చెప్తాను అన్ని విషయాలు. ఈ విషయం కూడా మాట్లాడి నేను కలెక్టర్కి ఆదేశాలు ఇస్తాను, చెప్పి చేయిస్తాను.
సార్ సార్ మాకు స్థలం లేదు, ఇల్లు లేదు సార్, గుడిసెలు ఉండే.
ఆ ఇల్లు ఇల్లు కట్టిస్తాను, ఇంటి జాగా ఇప్పించి ఇల్లు జాగా కూడా ఇమ్మంటాను, ఇచ్చి అన్ని చేస్తాను.
వర్షం వస్తే కారిపోతుంది.
రండి. కన్స్ట్రక్షన్ అంతా కూడా భవన నిర్మాణం డీటెయిల్స్కి వెళ్ళాను సార్. ఏదైతే మీరు చూశారన్నీ ఏ విధంగా మీరు ఈ వేస్తున్నారో పునాదుల దగ్గర నుంచి, కాలమ్స్ దగ్గర నుంచి, ఫుట్టింగ్స్ దగ్గర నుంచి, మళ్ళీ కాలమ్స్ దగ్గర నుంచి రాడ్ బెండింగ్ ఎట్ట చేస్తున్నారు, కాంక్రీట్ ఎట్టేస్తున్నారు, కష్టాలన్నీ చూశాను. ఈరోజు ముఖ్యంగా మేడే ఉత్సవాలు జరుపుకునే ఈ సందర్భంలో భవన నిర్మాణ కార్మికుల దగ్గరికి వచ్చి ఇవన్నీ చూడడం చాలా సంతోషంగా ఉంది. అదే సమయంలో మీ కష్టాలు కూడా అర్థం చేసుకున్నాను. మీ కష్టాలన్నీ పరిష్కారం చేసే విధంగా ప్రభుత్వం ఏమేం చేయాలో చేద్దాం.